హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankara. Welcome to real soldier. దీని పేరు నేల ఉసిరి. బేసిక్గా హెర్బల్లోని దీన్ని మించింది లేదు నాటు వైద్యంలోని. ఇది ఎందుకు పనికి వస్తుంది అంటే చాలామందికి ఇప్పుడు ఎండాకాలంలో జాండీస్ అవుతుంది, పచ్చకామెర్లు పచ్చకామెర్లు కిడ్నీలో స్టోన్స్, లేకపోతే లివర్ ప్రాబ్లం, ఏ విధమైన దానికైనా సరే ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. దీన్ని ఇలా కలెక్ట్ చేసుకొని దాన్ని నీట్గా కొద్దిగా ఉప్పేసి, అంటే ఇక్కడ మన ఇంటి సరౌండింగ్స్లో ఉంటాయి కదా, మనం ఉమ్ములాంటివి వస్తూ ఉంటాం, దాన్ని నీట్గా ఉప్పేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టి దాన్ని నీట్గా కడుక్కొని చిన్నపిల్లలకి మిక్సీ పట్టి జ్యూస్ లాగా ఇవ్వచ్చు, చిన్న స్ట్రాలోని. అలాగే జ్యూస్లా కానీ పోతే పొడి చేసి ఉండలాగా కానీ రోజుకి ఒకసారి తీసుకుంటే మూడు రోజులు ఇలా తీసుకుంటే పచ్చకామెర్లు అయితే మాయం. ఎవరికైతే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయో వాళ్ళకి ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఒక కోర్సు రూపంలో వాడుతూ ఉంటే పక్క హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. దీనివల్ల శరీరం అనేది కూల్ అవుతుంది, దీనివల్ల ఏ ప్రాబ్లం ఉండదు. జై హింద్, జై భారత్. ఇంగ్లీష్ మందులతో పోల్చుకుంటే వంద రెట్లు బెస్ట్ మామ. హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి, పని చేస్తుంది.